సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడికి చెందిన కళాశాల భవనాలు కూల్చివేత. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కళాశాలకు చెందిన భవనాలను అధికారులు కూల్చివేశారు. హైదరాబాద్ శివారు దండిగల్లో చిన్న దామర చెరువు FTL buffer జోన్లో రాజశేఖర రెడ్డికి చెందిన ఏరోనాటికల్ MLRITM కళాశాలకు సంబంధించిన 2 శాశ్వత భవనాలు, 6 తాత్కాలిక షెడ్లు కూల్చివేతలు అయితే ప్రారంభించారు. మొత్తం 8.24 ఎకరాల చెరువు అనేది బఫర్ జోన్లో అయితే ఉంది. ఆక్రమించి పార్కింగ్ కోసం రోడ్లు, భవనాలు నిర్మించినట్లు నీటిపారుదల శాఖ రెవెన్యూ అధికారులు అయితే గతంలో గుర్తించారు. ఈ మేరకు వారం క్రితం యాజమాన్యానికి నోటీసులు ఇచ్చారు. తాజాగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నీటిపారుదల, రెవెన్యూ, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో కూల్చివేతలు అయితే చేపట్టారు. దీన్ని అడ్డుకునేందుకు కొంతమంది విద్యార్థులు, కళాశాల సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. వారికి అధికారులు అయితే సర్ది చెప్పడం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మల్లారెడ్డికి సంబంధించిన వారి బంధువులకు సంబంధించిన బిల్డింగ్లు, కళాశాల అయితే కూల్చేస్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.